Hello అందరికీ, welcome to my YouTube channel. నేను మీ రీతు. వెన్నెలవే ముందు పార్ట్స్ వీడియో చూసిన తర్వాత ఈ పార్ట్ వీడియో చూడండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? రెండు సంవత్సరాల తర్వాత అంటే ప్రజెంట్ పెళ్లి జరుగుతున్న సిచ్యుయేషన్. అర్ణవ్ ఓవైపు పెళ్లి తంతు జరుగుతుంటే తను ప్రేమగా పిలిచిన పిలుపుకి కోటికాంతుల వెలుగుతో నవ్వుతూ రూపాలిని చూశాడు అర్ణవ్. నీతో ఓ విషయం చెప్పాలిరా. ఊహించని మాటే అయినా తన మనసులోని ప్రేమ గురించి కనీసం ఇప్పటికైనా చెప్పబోతుందేమో అన్న ఆశతో అతని మొహం వెలిగిపోయింది. తనని ఎవరైనా చూస్తున్నారా లేదా అని చుట్టూ గమనించి ఎవరూ చూడట్లేదు అని నిర్ధారించుకున్న తర్వాత అర్ణవ్ వంక సూటిగా చూస్తూ, వాడు మళ్ళీ వచ్చాడు అంది పూజ చేస్తూనే. తన గొంతులో వినిపిస్తున్న బాధతో పాటు కళ్ళ నిండా నిండుకున్న కన్నీళ్ళు అర్ణవ్ చూపు దాటిపోలేదు. చెప్పడం కూడా పూర్తి కాకముందే సూర్య పిడికిలి బిగించడం తెలిసి చెప్పడం ఆపేశాను. సూర్యాన్ని హగ్ చేసుకోనున్న నేను దూరం జరగబోతుంటే తన చేత్తో నన్ను అదిమి పట్టుకున్నాడు. ఆ స్పర్శతో నాకు అర్థమైంది, నా బాధలో తను కూడా పాలు పంచుకోవాలనుకుంటున్నాడు. నన్ను వదలడం తనకి ఇష్టం లేదు. ఆ స్పర్శ అర్థం కాగానే నేను కాసేపు వాడికి సంబంధించిన నా గతాన్ని పక్కకి తోసి సూర్య కౌగిలిలో ఆదమరిచి ఒదిగిపోయాను. సూర్య నా ఇష్టాన్ని గౌరవిస్తూ నాకు సహకరిస్తూ కదలకుండా ఉండిపోయాడు. కాసేపటికి తలుపు శబ్దం విని ఈ లోకంలోకి వచ్చి సూర్యాని వదిలాను. పైకి లేవబోతున్న నన్ను ఆపుతూ చేయి పట్టుకున్నాడు సూర్య. నేనిక కదలలేకపోయాను. నా మొహాన్ని తన చేతుల్లోకి తీసుకున్నాడు. కళ్ళల్లోకి సూటిగా చూస్తూ, ఇంత బాధని ఇన్నాళ్ళుగా ఒక్కదానివే ఎలా భరిస్తున్నావు అని అడిగాడు కళ్ళ నిండా నీళ్లతో. ఆ కన్నీళ్లు చూస్తుంటే నాకు నోరు పెగల్లేదు. నా బాధ కంటే సూర్య కళ్ళల్లో నీళ్లు చూస్తుంటేనే ఇంకా ఎక్కువ బాధ కలుగుతోంది. కారణం తెలియదు కానీ తన కళ్ళల్లో నీళ్లు చూడలేకపోయాను. పక్కకి చూస్తూ, అసలు బాధ నాది కాదు తనది అంటుంటే ఎవరా అన్నట్టు చూశాడు. రూపాలి. తన జీవితాన్ని నాశనం చేసిన ఆ నీచుడు వేరెవరో కాదు వాడే. పైగా ఇప్పుడు కూడా బెదిరించడానికి వచ్చి నన్ను అని కంట్లోంచి నీళ్లు వాటికవే కారిపోతుంటే గదిలో జరిగిందంతా చెప్పుకువచ్చాను సూర్యకి. నేను చెప్తున్నది వింటున్న తన కంట్లో ఎర్రని అగ్నిగోళం కనిపించింది. మరుక్షణమే ఆవేశంతో ఒక్కసారిగా పైకి లేచాడు. గబాలున నేను లేచి సూర్య వీడియో అన్నాను కంగారుగా. తన ఆవేశాన్ని గొంతులోనే అణుచుకుని అతి కష్టం మీద కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ చెయ్యి తీసి పక్కనున్న గోడకి వేసి కొట్టుకున్నాడు. సూర్య తనని తాను ఎంతగా కంట్రోల్ చేసుకుంటున్నాడో నేను అర్థం చేసుకోగలను. ఒక్క వీడియో గనక వాడి దగ్గర లేకపోయి ఉండుంటే ఈ పాటికే వాడికి పిండం పెట్టేవాడు. లేదంటే నన్ను ఇంత చిత్రవద చేసిన వాడిని అంత ఈజీగా సూర్య ఎలా వదిలేస్తాడు?
బయటికి వెళ్దాం సూర్య, మళ్ళీ వాడికి అనుమానం వస్తుందేమో. ఇలా నేను చెప్పానని తెలిస్తే నా మాట పూర్తి చేయకముందే ఇంత ఎదవ పని చేసిన వాడు అంత దర్జాగా తిరుగుతున్నాడు, పైనుంచి మళ్ళీ వచ్చి మిమ్మల్నే బెదిరిస్తున్నాడు. ఇంకా వాడికి నువ్వు ఇలా వణికిపోతున్నావు. Good, very good. అసలు వాణ్ణి కాదు నిన్ననాలి. నువ్వు ఇలా భయపడబట్టే వాడు నిన్ను ఇంకా అలసు తీసుకున్నాడు. అదే వాడు మొదటిసారి అలా చేస్తున్నాడని నీకు అర్థమైనప్పుడే లాగ్ ఒక్కటి పీకుంటే ఇంత దాకా వచ్చేదా? అర్ధరాత్రి బయట ఒంటరిగా పొలాల మధ్య స్కూటీ వేసుకొని తిరగడానికి ధైర్యం వస్తుంది కానీ వాడిని ఎదిరించడానికి మాత్రం రాదు. ఏడవడం ఒక్కటి మాత్రం బాగా వస్తుంది. ఏదైనా మాట అంటే చాలు కంటికి నాలుగు దారలు కారుతూనే ఉంటాయి. కానీ ఎదురించి వాణ్ణి కొట్టడం మాత్రం రాదు అని ఆగకుండా తిడుతూ పోతున్నాడు. నిజానికి సూర్య నన్ను అలా తిడుతుంటే చాలా ముద్దుగా అనిపించింది నాకు. ఎవరు తిట్టినా ఎప్పుడూ ఇలాంటి ఫీల్ కలగలేదు. తిట్లు కూడా ఇంత బాగుంటాయని నాకు తెలీదు సూర్య నోటి నుంచి వినేదాకా. జీవితంలో మొదటిసారి నాకు ఇంకా ఇంకా తిట్లు తినాలనిపిస్తోంది. అసలు నీ ప్లేస్లో నేనుంటేనా వాడు ఇప్పటిదాకా బ్రతికుండేవాడే కాదు, అక్కడికక్కడే పెట్రోల్ పోసి వాణ్ణి తగలెట్టేసేవాణ్ణి అన్నాడు సూర్య. ఇప్పుడు ఇలాగే అనిపిస్తుంది నాకు కూడా. కానీ ఆ సమయంలో ఏం చేయలేకపోయాను. అందుకే కదా ఇంత దూరం వచ్చింది. సూర్య తిట్లు ఇంకా వినాలని కావాలని మెల్లిగా నోట్లో గునుక్కున్నాను ఆ మాట మాత్రం. మాట్లాడకింకా మళ్ళీ ఏమో చెప్తుంది చూడు. ఒక్కటి చెప్తున్నా విను జనని, భయపడు, తప్పులేదు. కానీ అది నీ చేతగానితనమని ఎదుటివాడు భావించినంత వరకు మాత్రమే. ఒక్కసారి మన వీక్నెస్ ఇది అని వాడికి తెలిసిందంటే దాన్ని వాడు అలుసుగా తీసుకుంటాడు. ఏ సందర్భంలో అయినా గుర్తుపెట్టుకో. తప్పు చేస్తున్న వాడే అంత ధైర్యంగా చేస్తున్నప్పుడు నువ్వెందుకు భయపడాలి? ఇలాగే వాడి చెల్లికి జరిగితే ఊరుకుంటాడా వాడు? నిన్ను మాత్రం ఇంత హింస పెడుతుంటే నువ్వెందుకు ఊరుకున్నావు? ఎందుకు భరించావు ఇంత బాధని? రాస్కెల్, అసలు ఎంత ధైర్యం ఉంటే నిన్నే రూమ్కి రమ్మంటాడు. చెప్తా చెప్తా వాడి సంగతి. సూర్య మాటలు వింటుంటే నాకు కొండంత ధైర్యం కలిగింది. ఒకవేళ సూర్య ఆ టైంలో నాతో గనక ఉండుంటే నిజంగా సూర్య అన్నట్టు ఈ రోజు వరకు వచ్చేది కాదేమో. కానీ ఎలా చెప్పుకోను నా బాధని, ఎవరికని చెప్పుకోను? కూతుర్ని పట్టించుకునే స్థితిలో నాన్న లేరు. బాధ ఇది అని చెప్పుకున్నా ఓదార్చడం తప్ప ఇంకేం చేయలేని అమ్మకి చెప్పుకున్నా ఏ ప్రయోజనం లేదు. నా భయాన్ని చెప్పి నా చెల్లికి భయం అంటించడం తప్ప వేరే ఇంకేం చేయగలను? అందుకే భరిస్తూ మిన్నుకుండిపోవడం తప్ప మరో అవకాశం లేదు నాకు. నా ఆలోచనలో నేనుండి రెప్పవేయకుండా సూర్యాన్ని చూస్తుంటే, అలా చూడకు మళ్ళీ, పద వెళ్దాం ఇక బయటికి అంటూ చేయి పట్టుకున్నాడు. భయంతో చావనైనా చస్తుంది కానీ ఎదురు మాట్లాడడం మాత్రం రాదు అని గునుక్కుంటూ తిడుతుంటే నవ్వొచ్చింది నాకు. లోపలే నేనే నవ్వుకున్నాను. బయటికి నవ్వితే దానికి కూడా కలిపి ఇంకా రెండు ఎక్స్ట్రా వేసుకుంటాడేమోనని.
ఇక నవ్వుతూ తనని అనుసరించాను. ఇన్నాళ్ళుగా రూపాలిని నాశనం చేసింది ఎవడో తెలియక పిచ్చి వాళ్ళలా తిరిగాం. నా జననిని ఎంత టార్చర్ చేసింది, రూపాలిని నాశనం చేసింది రెండూ ఒక్కడే. ఇంకా నా జానుని నా నుండి దూరం చేయాలనుకున్నాడు. వాడు ఎంత ధైర్యం ఉంటే నా జానుని రూమ్కి పిలుస్తాడా? రూమ్కి వాణ్ణి ఊరికే వదలను అని మనసులో ఆలోచిస్తూ పిడికిలి బిగించిన సూర్యకి నవ్వుతూ ఎదురొచ్చాడు విరాట్. ఇంకా ఉంది గాయ్స్, ఈ స్టోరీ కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. అలాగే నా వీడియోస్కి కామెంట్ చేస్తూ నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా thanks. ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Bye bye.